ప్రధాని నరేంద్ర మోడీ కేబినెట్ లో టీడీపీకి 2 పదవులు దక్కాయి. ఇందులో కింజరాపు రామ్మోహన్ నాయుడుతో పాటు డాక్టర్ pemmasani chandrasekhar కి కేంద్ర మంత్రిగా అవకాశం దక్కింది. గుంటూరు పార్లమెంటు సభ్యుడైన పెమ్మసాని మొదటిసారి టీడీపీ ఎంపీగా గెలిచారు. ఎన్నికలకు ముందే రాజకీయాల్లోకి వచ్చిన పెమ్మసాని ఎవరూ ఊహించని విధంగా కేంద్ర మంత్రి పదవితో జాక్పాట్ కొట్టారు. ఆయన విదేశాల్లో వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. దేశంలోనే అత్యంత సంపన్నమైన ఎంపీగా గుర్తింపు పొందారు. తన ఆస్తుల విలువ 5,700 కోట్లుగా ఎన్నికల అఫిడవిట్లో డిక్లేర్ చేశారు pemmasani chandrasekhar. కేబినెట్ మంత్రులందరిలోకెల్లా పెమ్మసాని రిచెస్ట్ మినిస్టర్ అవనున్నారు. వృత్తిరీత్యా డాక్టర్ అయిన ఆయన 1993, 94 ఎంసెట్ పరీక్షల్లో మెడిసిన్లో 27వ ర్యాంకు సాధించారు. హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో మెడిసిన్ చదివారు. ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లారు. పెన్సిల్వేనియాలోని గీసింగర్ మెడికల్ సెంటర్లో ఎండీ చేశారు. యుఎస్లోని జాన్ యూనివర్సిటీలో 5 ఏళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా పనిచేశారు. పెమ్మసాని ఫౌండేషన్ పేరుతో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఎన్ఆర్ఐలకు ఉచిత వైద్య సేవలను అందించారు. వైద్య బీమా లేకుండా ఇబ్బంది పడుతున్న ప్రవాస భారతీయులకు అండగా నిలిచారు pemmasani chandrasekhar. Chandrasekhar తండ్రి సాంబశివరావు టీడీపీ లీడర్. అయితే చంద్రబాబు యుఎస్ వెళ్లినప్పుడు పరిచయం ఏర్పడింది. అలా రాజకీయాలపై ఇంట్రెస్ట్ పెంచుకుని టీడీపీలో జాయిన్ అయ్యారు. 2014 నుంచి ఎంపీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. గుంటూరు సిట్టింగ్ ఎంపీ గల్లా జయదేవ్ రాజకీయాలకు గుడ్ బై కొట్టడంతో చంద్రశేఖర్ కు అవకాశం దక్కింది. బిజినెస్ మ్యాన్ కావడంతో ఏపీకి పరిశ్రమలు తీసుకురావడంలో ఉపయోగపడతారని పెమ్మసానికి అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు.